All welcome to my channel. Video చూసే ముందు please like, share, subscribe my channel. నిన్న ఎపిసోడ్లో కొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్స్ చెప్తానండి. నిజంగా సంచాలకులు అయితే ఫెయిల్ అయ్యారనిపించింది. ఎక్సెప్ట్ ఎవరు, రాము రాథోడు. రాము రాథోడు పర్లేదు, అట్లీస్ట్ తను గేమ్ని అబ్జర్వ్ చేస్తున్నాడు అనిపించింది. బట్ ఇమాన్యుయల్ మొత్తం మొత్తం నాకు సంచాలకుడిగా ఫెయిల్ అయ్యాడు అనిపించింది. కరెక్ట్ అబ్జర్వేషన్ లేదు అనిపించింది. సెకండ్ టాస్క్లో ఏంటి ఆ టాస్క్ అనేది నేను మీతో నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ ఏంటంటే నిజం చెప్తున్నా, బిగ్ బాస్లో బాండింగ్ అనేది ఓవర్ అయిపోతుందండి. నానా నానా అనే బాండింగ్, అక్క తమ్ముడు, నిజంగా అంటే అది ఓకే, బాండ్స్ పెట్టుకుంటారు తప్పులేదు. ఇక్కడ ఈ సీజన్ అయితే మొత్తం బాండింగ్ల మీదనే నడుస్తుంది అనిపించింది. తల్లి కొడుకుల బాండింగ్, అమ్మ అనే బాండింగ్ ఏంటి, ఎవరు ఇమాన్యుయల్ అండ్ సంజన గారిది, ఈ ఎవరు తనుజ అండ్ భరణి గారి నానా నాన్న గోలేంటో, మధ్యలో దివ్య ఎంటర్ అవ్వడం ఏంటో, వాళ్ళ మధ్యన ఈ బాండింగ్స్ ఏందో నిజం సీరియస్లీ చెప్తున్నా, నాకు అస్సలు అర్థం కావట్లేదండి. అస్సలు బాలే ఈసారి. రీతు అండ్ ఇంకా ఆమెదొక బాండింగ్, ఇంకొకరిది ఇంకో బాండింగ్. ఈ బాండింగ్ల వల్ల ఏమవుతుంది తెలుసా, పెట్టుకోవచ్చు బాండింగ్లు, ఏమవుతుందంటే ఓవర్గా డీప్గా వెళ్ళడం వల్ల టాస్క్లకు ఇబ్బంది అయిపోతుంది, గేమ్కి పాడవుతుంది. సేమ్ భరణి గారి విషయంలో నేను మీతో నిన్న చెప్పాను, భరణి గారి విషయంలో జరిగేది అదే. సంజనతో బాండింగ్ ఎక్కువ, సారీ సంజన కాదు, తనుజతో బాండింగ్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ దివ్యతో బాండింగ్ పెంచుకున్నారు. సో దివ్యతో క్లోజ్గా ఉండడం తనుజకు నచ్చట్లేదు, తనుజతో క్లోజ్ ఉండడం దివ్య నాకు నచ్చట్లేదు. దీనివల్ల ఏమవుతుందంటే తనంతలో తాను మెంటల్గా డిస్టర్బెన్స్ అవుతున్నాడు అనిపించింది, తన గేమ్ పాడవుతుంది అనిపించింది. బాండింగ్స్ ఎక్కడ ఉండాలి, టాస్క్కి వచ్చేసరికి ఎవరైనా నాకు ఒకటే, ఆఫ్టర్ టాస్క్ తర్వాత మనకు ఖాళీగా ఉంటుంది కదా, వాళ్ళకి ఖాళీ టైంలో కూర్చొని నువ్వు ఏమైనా మాట్లాడుకో. అతిగా బాండింగ్స్ పెట్టుకోవడం వల్ల, ఎందుకంటే బిగ్ బాస్ అనేది ఒక గేమ్, అది మెంటల్ గేమ్. ఆ మెంటల్ గేమ్లో యాక్చువల్గా అంటే ఇంకా బాండింగ్స్ పెట్టుకుంటే తెలుసు మనకి, పర్సనల్ బాండింగ్స్ పెట్టుకున్నాం అనుకో, అలాంటిది కొంచెం పర్సనల్ డిస్టర్బెన్స్ వచ్చినా మొత్తం మైండ్ డిస్ట్రాక్ట్ అయిపోతుంది. అలాంటి నువ్వు ఒక్కనివే వచ్చినావు గేమ్ ఆడడానికి, గేమ్ ఆడడానికి వచ్చినప్పుడు గేమ్ మీద ఫోకస్ చేయాలి. ఈ బాండింగ్ వల్ల ఏమవుతుంది, ఆమె నాతో సరిగ్గా మాట్లాడట్లేదు, ఈమె నాతో మాట్లాడలేదు, ఈమెకు సపోర్ట్ చేస్తే ఈమె ఫీల్ అవుతుందేమో, దీనివల్ల ఏమవుతుంది తెలుసా, గేమ్ మొత్తం డిస్ట్రాక్ట్ అవుతుంది. ఈ సీజన్లో జరిగేది అదే. గేముల కంటే ఎక్కువ, టాస్క్ల కంటే ఎక్కువ ఈ బాండింగ్ల మీద జరుగుతుంది అనిపించింది నాకు. నిజంగా మరీ ఓవర్ అనిపించింది బాండింగ్స్. ఫ్రెండ్షిప్ మనం ప్రతి సీజన్లో చూసినాం, కొన్ని ఫ్రెండ్షిప్ బాండింగ్స్ చూసినాం, ఇంకొన్ని బాండింగ్స్ చూసినాం. బట్ ఈసారి మరీ ఓవర్గా అనిపించింది నాకు అనిపించింది. మీలో ఎంతమందికి అనిపించిందో ప్లీజ్ కమెంట్లో పెట్టండి. అండ్ నెక్స్ట్ వచ్చేస్తే తనుజ, ఆ ఎపిసోడ్ స్టార్ట్ అవ్వడంతోనే నాన్న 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 అదే పాట. ఆమె అయితే నిజంగా ఒక ఎలా అనిపించింది అంటే చూడ్డానికి ఫస్ట్ టైం బాగా అనిపించింది, తర్వాత తర్వాత అబ్బా ఏంట్రా బాబు ఈమె ఓవర్ యాక్షన్ అనిపించింది నాకైతే నిజంగా అనిపించింది. నెక్స్ట్ సంజన గారు అయితే ఏడుస్తారనమాట, నాకు మా ఎవరు ఇమాన్యుయల్ వచ్చి ఫుడ్ తినిపిస్తే నాకు మా మమ్మీ గుర్తొచ్చారనేసి. ఆమె తర్వాత ఇంకో ఎవరు సుమన్ శెట్టి ఏడుస్తారు. ఆ తర్వాత ఏదో కొంచెంసేపు అయితే ఎమోషనల్ సీన్ జరుగుతుంది. నెక్స్ట్ తర్వాత అందరూ బయట కూర్చుని బిగ్ బాస్ తర్వాత నువ్వు ఫస్ట్ ఎవరిని కలుస్తావు, నువ్వు ఫస్ట్ ఎవరిని కలుస్తావంటే అప్పుడు ఎవరు తనుజ అంటుంది, నేను ఒక స్పెషల్ పర్సన్తో వెళ్ళి నాన్నని ఫస్ట్ కలుస్తానంటారు. నెక్స్ట్ ఇంకొకరు ఇంకొకరిని అలా చెప్పుకుంటూ వెళ్తారనమాట. నెక్స్ట్ తర్వాత ఏంటంటే మనకు గేమ్ జరుగుతుంది, ఏంటి వైల్డ్ కార్డ్ స్టాపింగ్ గేమ్స్ అనేది జరుగుతుందనమాట. అందులో గేమ్లో భాగంగా ఏంటి, డేంజర్ జోన్లో ఉన్నవాళ్ళు, డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళు ఎవరు, నామినేషన్లో ఉన్న వాళ్ళు మొత్తం డేంజర్ జోన్ అనమాట. ఎక్సెప్ట్ ఇమాన్యుల్ అండ్ రాము రాథోడు. మిగతా వాళ్ళందరికీ టాస్క్ ఉంటుందన్నమాట. వాళ్ళకి టాస్క్ ఏంటంటే వీళ్ళు టూ టీమ్ టూ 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 మెంబర్స్గా ఒక పేరుగా డివైడ్ అవ్వాలన్నమాట. అలా ఒక్కొక్కరు ఒక ఇద్దరిద్దరు కలిసి ఒక పేరుగా డివైడ్ అవుతారు. వాళ్ళు ఎవరు అంటే భరణి అండ్ దివ్య ఒక పేరు, డెమాన్ అండ్ రీతు ఇంకో పేరు, పవన్ కళ్యాణ్ తనుజ ఇంకొక పేరు, నెక్స్ట్ ఫ్లోరా అండ్ సంజన ఇంకొక పేరు, నెక్స్ట్ శ్రీజ అండ్ సుమన్ శెట్టి. వీళ్ళు పేర్స్గా అయితే డివైడ్ అయిపోతారు. డివైడ్ అయిపోయిన తర్వాత వాళ్ళకు టాస్క్ పెడతారనమాట. టాస్క్ ఏంటంటే ఒక పెద్ద స్టాండింగ్ ఏంటి కర్రలాగా ఉంటుంది చెక్కది, దాని మీద ఏంటంటే గ్లాస్ సీసా పెడతారు. గ్లాస్ సీసాలో ఏం చేయాలంటే ఈ ఇద్దరు టీం మెంబర్స్ ఉంటారు కదా, ఇద్దరు టీంలో ఒకరేమో పట్టుకొని నిలబడాలి, ఇంకొకరు శాండ్ పోయాలన్నమాట. అది అపోజిట్ టీంలలో పోయొచ్చు. ఎవరి సీసా అయితే కింద తగలకుండా అలాగే ఎక్కువసేపు ఎవరు పట్టుకుంటారో వాళ్ళు విన్నర్ అవుతారనమాట. అలా ఈ రెండు చేతులను ఫోల్డ్ రెండు చేతులతోని ఆ సీసాని గట్టిగా పట్టుకోవాలన్నమాట. అపోజిట్ పర్సన్స్ వచ్చి అపోజిట్ టీం వాళ్ళు వచ్చి అందులో శాండ్ పోస్తూనే ఉంటారు, మనకు వెయిట్ ఎక్కువైపోతుంది, అయినా కూడా గట్టిగా పట్టుకోవడం, బ్యాలెన్సింగ్గా పట్టుకునే వాళ్ళు లాస్ట్కి ఎవరైతే లాస్ట్ వరకు వస్తారో వాళ్ళు విన్నర్స్ అనమాట. అలా ఫస్ట్ అయితే సుమన్ శెట్టి వెళ్ళిపోతాడు. Because ఏంటి మనకు పట్టుకోవడం అంటే నార్మల్ కదా, శాండ్ చాలా బరువు ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే బాగా మనకు హ్యాండ్ పవర్ అనేది చాలా ఉండాలి. అలా ఏంటంటే సుమన్ శెట్టి గారు ఫస్ట్ వెళ్ళిపోతారు. నెక్స్ట్ సంజన, సంజన తర్వాత ఎవరు వెళ్ళిపోతారు, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అండ్ పవన్ కళ్యాణ్ వెళ్ళిపోతాడు అనమాట. పవన్ కళ్యాణ్ ఏంటి అక్కడ కొంచెం గొడవ అవుతుంది, లేదు నేను సరిగ్గా పట్టుకోలేదు అంటాడు. అప్పుడు ఇమాన్యుయల్ సంచాలకుడు ఇమాన్యుయల్ అండ్ ఎవరు రాము రాథోడ్ అనమాట. లేదు బ్రో మీరు సరిగ్గా పట్టుకోలేదు, నిజం చెప్పాలంటే కొంచెం మీరు బాడీకి టచ్ చేసి పట్టుకున్నారు, కరెక్ట్గా పట్టుకోలేదు అంటాడు. అక్కడ సంచాలకుగా నాకు ఇమాన్యుయల్ కరెక్టే అనిపించింది, ఎందుకంటే కొంచెం తను పట్టుకున్న పొజిషన్ అయితే కరెక్ట్ అనిపించలేదు. అలా అయితే పవన్ కళ్యాణ్ థర్డ్ ఎలిమినేట్ అయిపోతాడు. నెక్స్ట్ భరణి అండ్ డెమాన్ గట్టి పోటీస్తారంటే నిజం చెప్తున్నా, డెమాన్ పవన్ ప్రతి ఫిజికల్ గేమ్లో ఎక్సలెంట్ ఆడుతున్నాడండి. ఈవెన్ నాకు కొంచెం ఫౌల్ భరణి అనిపించింది, పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్కరు అనిపించింది. బట్ కరెక్ట్గా ఆ గేమ్లో కరెక్ట్గా ఆడి గెలిచిన వాళ్ళు అయితే డెమాన్ పవన్ అండి కరెక్ట్గా చెప్పాలంటే. ఎందుకంటే తను పట్టుకున్న పొజిషన్ చెయ్యి అయినా కరెక్ట్గా పట్టుకున్నాడు. అలా ఆ గేమ్లో అయితే పవన్ కళ్యాణ్ సారీ డెమాన్ పవన్ గెలిచి అయితే 100 పాయింట్స్, నెక్స్ట్ గెలిచి నెక్స్ట్ పర్సన్కి 80 పాయింట్స్, అలా 20-20 పాయింట్స్ డిఫరెన్స్తో అయితే అందరు ఉంటారు. ఫస్ట్ డెమాన్, తర్వాత భరణి, తర్వాత పవన్ కళ్యాణ్, తర్వాత సంజన అండ్ తర్వాత సుమన్ శెట్టి. అలా ఫస్ట్ టాస్క్ అయితే అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇంకా అందరూ అలా బయట కూర్చుంటారు. కూర్చున్న తర్వాత ఇమాన్యుయల్ కామెడీ ఉంటుందండి, ఎక్సలెంట్ అండి నిజం చెప్తున్నా. తన ఎలా అంటే తన పంచులు, తర్వాత తను ఏమంటారు వేసే డైలాగ్స్ అయినా తన కామెడీ మాత్రం ఎక్సలెంట్ అదుర్స్ అని నాకు అనిపించిందండి. ఎందుకంటే అక్కడ ఏమవుతుందంటే పాయింట్స్ టేబుల్ ఉంటుందన్నమాట. ఫిఫ్త్ పొజిషన్లో ఎవరు, ఫస్ట్ సెకండ్ ఎవరు అంటే ఇంకా తను కామెడీ వేసే విధానం ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకర్ వీళ్ళు అనేసి దాని మీద నాకు కరెక్ట్గా చెప్పరాట్లే కానీ చాలా బాగా కామెడీ చేస్తాడు. నెక్స్ట్ అలా అక్కడితో అయిపోతుంది. నెక్స్ట్ టాస్క్ ఏంటంటే నెక్స్ట్ ఇమ్యూనిటీ టాస్క్ ఏంటంటే బలూన్స్ టాస్క్ అనమాట. బలూన్స్ ఏంటంటే ఒక బాక్స్లో ఇద్దరు పేర్లలో ఒకరు బాక్స్లో కూర్చోవాలి. వాళ్ళకి ఏంటంటే ఒక హ్యాట్ టైప్ ఉంటుంది, దానిపైన అన్ని నీడిల్స్ ఉంటాయి అనమాట. ఇంకో పర్సన్ ఏం చేయాలంటే కరెక్ట్ వాళ్ళ ఒక సైజ్ ఇస్తారు, ఆ సైజులో వీళ్ళు ఏం చేయాలంటే బలూన్ని బ్లో చేసి ఇలా పైనుండి జస్ట్ ఇలా వదిలేయాలన్నమాట. అందరూ ఫౌల్ గేమ్ ఆడారండి, నిజం చెప్తున్నా. కరెక్ట్ ఆడిందంటే నిజంగా సంజన గారు బాగా ఆడారు, ఫౌల్ లేకుండా. ఎందుకంటే తను ఎలా కూర్చున్నారో అలాగే కూర్చున్నారు. అక్కడ గేమ్ ఏంటి, వాళ్ళు అలా ఇలా కరెక్ట్ కూర్చుంటే వాళ్ళు పైనుంచి ఇలా బలూన్ వదిలేయాలన్నమాట. ఆ బలూన్ ఏ ముళ్ళుకు టచ్ అయినా కూడా వాళ్ళు అవుట్ అనమాట. వీళ్ళు చేసే దొంగ స్ట్రాటజీ ఏంటి తెలుసా, ఇలా బాల్ వేసేటప్పుడు మొత్తం ఇలా తల బెండ్ చేస్తారు, బెండ్ చేసి పక్క నుంచి వేయించుకుంటారనమాట. ఒకరిని చూసి ఒకరు అలా మొత్తం ఫౌల్ గేమ్ ఆడింది అయితే రీతు చౌదరి. అప్పటికి చెప్తూనే ఉంటాడు డెమాన్ పవన్, సారీ అప్పటికి ఎవరు రాము రాథోడ్ చెప్తాడు. రాము రాథోడ్ చేసిన ఇక్కడ సంచాలకులు ఫెయిల్ అండి. ఎందుకు ఫెయిల్ అంటున్నానంటే రాము రాథోడు ఇమాన్యుల్ అయితే అసలే చూడడు. ఏంటి అల్ల వాళ్ళు బిగ్ బాస్ గేమ్ చెప్పిండు వీళ్ళు ఆడుతున్నారని చూసిండ్రు కానీ చూస్తాడు, కానీ కరెక్ట్గా నెక్కు కరెక్ట్ పొజిషన్లో పెట్టాలి, నెక్కు బెండ్ చేయొద్దు, కరెక్ట్గా ఆడాలి అని ఇమాన్యుల్ చెప్పలేదు. ఈవెన్ రాము రాథోడ్ కూడా చెప్పలేదు. దానివల్ల ఏంటంటే రీతు ఆడేసరికి ఇంకొకరు అలానే ఆడడం, ఒకరిని చూసి ఒకరు మిస్టేక్ చేయడం, అలా ఒకరి నుంచి ఒకరు తప్పులు చేసుకుంటూ వచ్చిర్రు. అక్కడ కరెక్ట్గా సంచాలక ఏం చెప్పాల్సి ఉండే అంటే మీరు తల క్రాస్ పెట్టకూడదు, ఇలా క్రాస్ పెట్టి ఆడితే ఇంకా అక్కడ గేమ్ ఏముంది చెప్పు, ఎవరైనా పక్క నుండి వేస్తారు, అందరూ విన్ అయిపోతారు. ఇక్కడ కరెక్ట్గా సంచాలకులు కరెక్ట్గా చెప్పలేదు. అది రాము రాథోడ్ కరెక్ట్గా అబ్జర్వ్ చేసిండు, కానీ ఆయన ఎప్పుడు చెప్పిండు తెలుసా, గేమ్ అయిపోయినాక చెప్పిండు. మొత్తం ఫౌల్ గేమ్ అయితే ఎవరు రీతు ఆడింది. ఎందుకంటే తను మొత్తం ఇలా పెడితే నెక్కు డెమాన్ పవన్ తను మెల్లగా చేత్తో తీసి ఇలా కింద పెట్టింది. అలా పెట్టకూడదు, జస్ట్ ఇలా గాల్లో వదిలేయాలి. అలా అలా ఎవ్వరూ వదలలేదనమాట. దానివల్ల అందరూ ఫౌల్ గేమ్ ఆడతారు, ఈవెన్ సంచాలకులు కూడా ఫెయిల్ అయిపోతారు. కరెక్ట్గా ఆడిందంటే సంజన అండి నిజంగా. ఎందుకంటే పాపం ఫస్ట్ టైం ఇలా వదిలేస్తుంది ఫ్లోరా, వదిలేసినప్పుడు ఫస్ట్ బెలూన్ పగులుతుంది, నెక్స్ట్ టైం వదిలేస్తుంది. అప్పుడు కూడా తను తనకు పాపం ముళ్ళుకు టచ్, నీడిల్కి టచ్ అవ్వద్దని ఉఫ్ ఉఫ్ అంటది, కానీ అసలు ఇలా నెక్ కొంపడం చేయడము ఇలా ఫౌల్ గేమ్ అయితే అస్సలు ఆడలేదు. దాని తర్వాత దివ్య బాగా ఆడింది, దివ్య వాళ్ళు. కానీ ఏదేమైనా అందరూ ఫౌల్ గేమ్ ఆడడం వల్ల టాస్క్ని అయితే రద్దు చేస్తారు. రద్దు చేసి ఏం చేస్తారంటే ఎవరైతే ఫౌల్ గేమ్స్ ఆడినరో వాళ్ళ దాంట్లో నుండి హాఫ్ ఆఫ్ పాయింట్స్ అయితే తగ్గిస్తారండి. సంజన అండ్ ఫ్లోరా వాళ్ళు జెన్యున్గా ఆడడం వల్ల వాళ్ళ పాయింట్స్ అన్నీ ఉంటాయి. 40 అంతకుముందు ఎన్ని ఉన్నాయో అన్ని పాయింట్స్ ఉంటాయి. బట్ మిగతా వాళ్ళందరివి హాఫ్ ఆఫ్ తగ్గుతాయి. ఆ విధంగా సంజన అండ్ ఫ్లోరా వాళ్ళు అయితే సెకండ్ ప్లేస్కి వస్తారనమాట. ఇక్కడ మాత్రం సంచాలకులు ఫెయిల్. ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ మెన్షన్ చేస్తుంటే మీరు ఇలా నెక్ పెట్టకూడదు అని ఎవ్వరు కూడా అలా పెట్టకపోయే వాళ్ళు. రాము రాథోడ్ చూశాడు, చూసి తర్వాత చెప్పాడు డెమాన్ అండ్ రీతుకి. రీతు అతి తెలివి ఉంటుందండి, ఒక రేంజ్లో ఉంటుంది. ఈవెన్ రాము రాథోడ్ చెప్తున్నా, ఈవెన్ అబ్బాయి తర్వాతనే రిలీజ్ అయ్యి మీరు నువ్వు మొత్తం మిస్టేక్ చేసావు, 1000% చెప్తున్నా, నువ్వు తప్పు చేసావన్నా కూడా నేను ఎక్కడ తప్పు చేశాను, నువ్వేం చూసావు అసలు అని మొత్తానికి మొత్తం దబాయిస్తుందండి అబ్బాయిని. బట్ తర్వాత బిగ్ బాస్ చెప్పినాక తర్వాత ఏం మాట్లాడదు. రాము రాథోడ్ ఏంటంటే చూసిండు, బట్ అదేదో ఫస్ట్ చూసి చెప్పుంటే బాగుండు అనిపించింది. సంచాలకులు ఫెయిల్.
గేమ్ అయితే ఫౌల్ గేమ్, గేమ్ రద్దు అయిపోయింది. అందరి పాయింట్స్ హాఫ్ హాఫ్ తగ్గింది. ఇది నిన్నటి ఎపిసోడ్ గురించి. ఇంకేమైనా ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఉంటే మీతో షేర్ చేసుకుంటాను. Thank you for watching.